Welcome to our channel. October రెండు సూర్యగ్రహణము ఈ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని ఇవ్వబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం అక్టోబర్ నెల చాలా ప్రధానమైంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా ఈ నెలలోనే సంచారం చేస్తూ ఉన్నాయి. అలాగే ఏడాది చివరి సూర్యగ్రహణము అక్టోబర్ రెండవ తేదీ ఏర్పడుతుంది. దీనివల్ల ఈ యొక్క మూడు రాశుల వారికి విపరీతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. ఎన్నడూ పొందలేని లాభాలను పొందుతారు అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ప్రయోజనాలు పొందుతారో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు అత్యధికమైనటువంటి లాభాలను పొందబోతూ ఉన్నారు. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదృష్టం తోడవటం వలన సులభంగా విజయాలు దక్కుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసేయగలుగుతారు. మొదటి నుంచి చేస్తూ వస్తున్న పనుల్లో వస్తున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులకు విపరీతమైనటువంటి యోగాలను చూడబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ప్రతి పైన పైన కూడా దృష్టి పెడతారు. ఏ పని చేసినా అదే మీదే పైచేయి అవుతుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేస్తున్నా వీళ్ళదే పై చేయి కావడానికి ఇది ఒక సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన అద్భుతమైనవిగా ఉండబోతుంది. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. సమానమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు పెరుగుదల అనిపిస్తారు. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. ఆదాయం కంటే ఖర్చులు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ కెరీర్లో చాలా పని ఒత్తిడి తర్వాత మీ శ్రమతో ఫలించిన ఆశ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా కూడా కష్టపడి పనిచేస్తారు. పదివింటి అధిపతి అయిన శని నెల మొత్తం దశమంలో స్థితిలో పనిచేస్తూ ఉంటాడు. ఇది పని ప్రాంతంలో చాలా పని ఒత్తిడికి దారితీస్తుంది. మీరు నిరంతరం కృషికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. దాని నుండి తగిన ఫలితాలను పొందుతారు. కష్టపడి పనిచేయటం వల్ల రాబోయే కాలంలో అపారమైన ఫలితాలు పొందుతారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే సింహాసనంలో అనిపిస్తుంది. తగిన ఫలితాల కోసం ప్రతిరోజు కూడా అనేక యోగాలు రాబోతూ ఉన్నాయి. అనేక గ్రహాలు పదింటిపై ఉండటం వల్ల అద్భుతంగా ఉండబోతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. జీవితంలో ఉన్నటువంటి గందరగోళ పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి.
సూర్యుడు, బుధుడు మరియు కేతులు ఐదు ఇంట్లో కూర్చుని పదకొండింట్లో దృష్టి ఉంచుతారు. దీనివల్ల రోజువారీ ఆదాయం పెరుగుతుంది. ఈ యొక్క వ్యక్తిలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. విద్యార్థులు శ్రమతో కూడినటువంటి ఫలితాలతో ముందడుగు వేస్తారు. ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కన్యా రాశి వారు ఊహించినటువంటి స్థాయిలో సంపద పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకి ఈ సమయం చాలా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సంతోషము వెల్లివిరుస్తుంది. ఉద్యోగులకు వేతనం పెరగటంతో కార్యాలయంలో అదనపు బాధ్యతలు తోడవుతూ ఉంటాయి. డబ్బులు పొదుపు చేసే సమయంలో జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులు తీసుకోండి. దీనివల్ల మంచి యోగాలు కలగటానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి కూడా అడుగు అడుగులు వేస్తారు. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహిస్తే సరిపోతుంది. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. రోగాల బారిన పడే అవకాశాలు ఉంది. వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది. కుజుడు పదివింట్లో ఉంటాడు కాబట్టి పదివింటి అధిపతి అయిన బుధుడు సూర్యుని కేతువుతో పాటు కన్యరాశిలో మొదటింట్లో ఉంటాడు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే సవాళ్ళతో కూడుకుని ఉంటుంది. ఐదువింటికి అధిపతి అయిన శని మొత్తం కూడా శిరోగమ స్థితిలోనే ఉండి ఈ వ్యక్తులకు చదువుపై కొంచెం భారాన్ని చూపిస్తూ ఉంటాడు. సరైన రకమైన ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఏకాగ్రత బలహీనంగా ఉన్నందువల్ల ఈ వ్యక్తులు మళ్ళీ మళ్ళీ చదువుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం విషయానికి వచ్చినట్లయితే బాగానే ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి గొడవలన్నీ సమసిపోతాయి. కుటుంబ వాతావరణం అనుకూలమైనటువంటి స్థితిగతులతో ఉంటుంది. మీకు ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత తరుణము. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ రాగాలు పెరుగుతాయి. కుటుంబంలో వివాహాలు లేదా కొన్ని రకాల పుట్టినరోజులు వంటి పెద్ద ఫంక్షన్లు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బ బలంగా ఉంటుంది. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయం. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ఆరోగ్యంపై పుష్టి దృష్టి పెడతారు. సూర్యుడు మరియు కేతువులు వారితో పాటు ఉంటారు. రాహువు ఏడవింట్లో ఉంటాడు. ఈ వ్యక్తులు ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువుని పూజిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారు తులారాశి వారికి కూడా విద్యార్థులు కోరుకున్న లాభాలను పొందుతారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. మంచి ఆరోగ్యం సొంతమవుతుంది. కెరీర్ పరంగా ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. వేతనము పెరుగుతుంది. అదృష్టం తోడవటం వల్ల అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో వచ్చే ప్రయత్నాలన్నీ కూడా ముందడుగు వేసి ప్రతి ఉద్యోగంలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది ఒక మంచి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. తులారాశి జాతకులకు ముఖ్యంగా ఈ వ్యక్తులకు అనారోగ్యానికి సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఆర్థిక భారాన్ని నిర్వహించే సవాలుగా ఉంటారు. మీ కెరీర్ పరంగా చాలా డిమాండ్లు ఉంటాయి. మీకు చాలా డిమాండ్లతో ఉన్నటువంటి వాతావరణం ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే శ్రద్ధ కూడినటువంటి వాతావరణం మీకు ఉంటుంది.
ఈ ముఖ్యంగా నిరంతరం కృషి యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. కుటుంబ జీవిత పరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు తన సొంత రాశిలో కూర్చుని ఉంటాడు. అది అందరి పట్ల ప్రేమ మరియు సద్గు సద్గుణాలు ఉంటాయి. సానుకూల పరస్పర చర్యలు ప్రేరేపిస్తారు. రెండు ఇంటి అధిపతి అయిన కుజుడు కూడా తొమ్మిది ఇంట్లో ఉంటాడు. ఇది మీ కుటుంబం మరింత దృఢపరుస్తుంది. ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నెల పొడవునా తిరోగమన శని మీ పదవింట్లో గమనిస్తూ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నంలో చాలా విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ముందుగా మీ ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైన విషయాల్లో అయితే అద్భుతంగా ఉంటుంది. మీ ఇంటి అధిపతైన కుజుడు నెల ప్రారంభంలో మిథున రాశిలో మీ ఐదో ఇంట్లో ఉంటాడు. దీనికి దైవిక గురు బృహస్పతి ఐదో ఇంటిపై చూపు ఉంటుంది. అక్టోబర్ తొమ్మిది నుంచి బృహస్పతి పదవింటి తిరోగమనంలో ఉంటాడు. ఇలా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులనేవి అయితే తప్పకుండా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి కావటానికి ఎంతో కృషి చేస్తారు. దైవ బలం ఎక్కువగా ఉంటుంది. పరమశివుని ఎక్కువగా ఆరాధించుకుంటూ విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా చూస్తారు. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ బాధ్యతలతో ముందడుగు వేస్తారు. ఏకాగ్రత చేతో ముందడుగు వేసి ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. పంచమ స్థానానికి అధిపతి బుధుడు అష్టమ స్థానంలో సూర్యుడు మరియు కేతులతో కలిసి బలహీన స్థితిలో ఉండడం వల్ల చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీ పోరాటం విజయాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కాబట్టి నిరుత్సాహపడనవసరం లేదు. గ్రహణ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ఇంకా ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అసంతృప్తి పడనవసరం లేదు. ఈ యొక్క గ్రహణం అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.